పెన్షనర్స్కి సంబంధించి ఎనభై ఐదు లోపు ఉచితంగా ఐదు లక్షలు అనే ఒక బ్రేక్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడండి. అప్పుడే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ ఎప్పటికప్పుడు మీరు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఈ న్యూస్ తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. కీలక ఆదేశాలు అని చెప్పి మెయిన్ టైటిల్ చూస్తూ ఉన్నాం. సో ముఖ్యంగా పెన్షనర్స్కి సంబంధించి ప్రభుత్వం కీలక ఆదేశాలు జారీ చేసింది. ముఖ్యంగా ఐదు లక్షలకు సంబంధించి కుటుంబ సభ్యుల కొంత భాగాన్ని వినియోగించిన సీనియర్ సిటిజన్ల చికిత్స కోసం పూర్తిగా వాడుకోవచ్చని చెప్పి పేర్కొంటూ మనకి కీలక నిర్ణయం ప్రకటించడమే జరిగింది. ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి ఇది ఒక మంచి గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. ప్రతి కుటుంబానికి సంబంధించి సంబంధించి ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఆయుష్మాన్ భారత్ ఆరోగ్య బీమా పథకాన్ని డెబ్బై ఏళ్ళు పైబడిన ఎనభై ఐదు లోపు వారికి ముఖ్యంగా సామాజిక ఆర్థిక స్థితిగతులతో సంబంధం లేకుండా డెబ్బై ఏళ్ల వయసు ఆ పైబడిన వారందరూ అర్హులేనని చెప్పి అర్హులేనని చెప్పి మనకి లేఖలో తెలపడమే జరిగింది. సో ముఖ్యంగా మనకి ఈ యొక్క పెన్షనర్స్కి సంబంధించి ముఖ్యంగా మనకి ఆర్థిక సామాజిక యొక్క స్థితులతో సంబంధం లేదు కాబట్టి ముఖ్యంగా పెన్షనర్స్ కూడా దీనికి సంబంధించి అప్లై అయితే చేసుకోవచ్చు. ఖచ్చితంగా మీరు గమనించండి. ఇక్కడ చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా మనకి అంతకంటే ఎక్కువ వయసు, ముఖ్యంగా డెబ్బై ఏళ్ళు పైబడిన ఎనభై ఐదు లోపు అందరికీ కూడా మనకి ఇది వర్తిస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Nice state all.